కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలోని సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు వడ్డమాను వీరశేఖర్ మాట్లాడుతూ రైతులకు సకాలంలో యూరియా అందించాలని, యూరియా మాఫియాను అరికట్టాలని డిమాండ్ చేశారు. ఎరువుల కేటాయింపులో రైతు సేవా కేంద్రాలు పాక్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని, అధిక ధరలకు విక్రయించే డీలర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు యూరియా ఎలాంటి కొరత లేదని చెప్తా ఉంది. పోయిన సంవత్సరం కావాల్సినంత సఫిషియెంట్ యూరియా ఉండేది. కానీ ఈ సంవత్సరం వచ్చేది మాత్రం ఖరీఫ్ సీజన్ ప్రారంభమైనప్పటికీ ఇప్పటికే వరి పంటలు నాటేసుకున్నప్పటికీ సరైనటువంటి యూరియా అందనటువంటి పరిస్థితి. మరి కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు పంపించినటువంటి దాంట్లో కూడా యూరియా కూడా 80% బ్లాక్ మార్కెట్ తరలుతా ఉంది. కేవలం 20% మాత్రమే ఈరోజు పరపతి సంఘాలకు అందుతా ఉంది, రైతు సేవా కేంద్రాలకు వస్తాను తప్ప 80% లేదు. మరి ఈ ఉన్నటువంటి యూరియాను కూడా కూటమి ఉన్నటువంటి ప్రభుత్వం పోటాపోటీగా ఆ నాయకులు తీసుకున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఒకవైపు మీరే బ్లాక్ మార్కెట్ సృష్టిస్తున్నారు, మరి రైతులకు ఏమాత్రం ఈరోజు యూరియా కానీ ఎరువులు కానీ అందనటువంటి పరిస్థితి. మరి ఈరోజు బ్లాక్ మార్కెట్లో కూడా కేవలం యూరియా బస్తా వచ్చేసి 266 రూపాయలు ఉంటే 300, 400 రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు. వాళ్ళపైన ఎందుకు క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం చెప్పేదానికి ఆచరణ చేసేదానికి చాలా తేడా ఉంది. కేవలం సమీక్షలతో పాటు మాత్రమే చేసుకుంటూ పోతే సాధ్యం కాదు. కాబట్టి ఇప్పటికైనా బ్లాక్ మార్కెట్ని అరికట్టాలి. ఇది యూరియా మొత్తం పెద్ద ఎత్తున మాఫియా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ బ్లాక్ మార్కెట్ను అరికట్టాలి, వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలి. అదేవిధంగా వచ్చేటువంటి వస్తున్న